శంకు పూల చెట్లు మీ ఇంట్లో ఉంటే ఏమవుతుందో మీకు తెలుసా? ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. శంకు చెట్లు ఇంట్లో ఉంటే ఏమవుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శంకు పుష్పం చెట్టు చాలా గుబురుగా పెరుగుతుంది. ఈ పుష్పం దేవుని పూజలు ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. అలానే ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తుందట. దీని పూలు నీలి రంగులో, తెలుపు రంగులో ఉంటాయి. శంకు పుష్పం చెట్లు పెంచుకుంటే ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి, శని భగవానునికి ఈ పూలు అంటే ఎంతో ప్రీతికరం. ఎవరింట్లో ఈ శంకు పూల చెట్టు ఉంటుందో ఆ ఇంటిపై లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, శని దేవుని ఆశీర్వాదం ఉంటుంది. ఎవరింట్లో అయితే ఈ పూల చుట్టూ ఉంటుందో వాళ్ళు ఆర్థికంగా బాగా సంపాదించగలుగుతారు. వారి ఇంటికి ధనం ప్రవాహంలో వస్తుంది. మీకు ఉన్నటువంటి ఆర్థిక బాధలు అన్నీ తొలగిపోవాలి అంటే 5 శంకు పూలను తీసుకుని పారే నీటిలో వదలండి. ఇలా చేయడం వలన ఆర్థిక ఇబ్బందుల నుండి తొందరగా బయటపడవచ్చు. ఈ పరిహారంని సోమవారం రోజు ఉదయం చేయండి. ఆర్థిక సమస్యల నుండి బయటపడాలి అంటే సోమవారం రోజు శివలింగాన్ని పూజించే సమయంలో ఈ శంఖపులను పూజకు ఉపయోగించండి. వ్యాపారంలో బాగా అభివృద్ధి చెందాలి అంటే మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుడిలో ఈ శంకుపూలను స్వామికి సమర్పించండి. ఎవరైతే శనివారం రోజు ఆ శనీశ్వరునికి శంకు పూలను సమర్పిస్తారో వారి జాతకంలో ఉన్నటువంటి శని బాధలు అన్నీ కూడా తొలగిపోయి వాళ్ళు ఆర్థికంగా పురోభివృద్ధి చెందుతారు. ఆర్థికంగా ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. ఉద్యోగంలో ఏర్పడే అడ్డంకులు, వ్యాపారం బాగా అభివృద్ధి చెందడానికి శ్రీ మహావిష్ణువును శంకు పూలతో పూజించండి. అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ శంకు పూలను శుక్రవారం రోజు అమ్మవారిని పూజించడం వలన లక్ష్మీ కటాక్షం మీకు సులభంగా లభిస్తుంది. ఈ శంకు పూలు పూజకే కాకుండా మనకి ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలును చేస్తున్నాయి. అదే ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శంకు పూలను కేవలం అందం కోసం అలానే పూజకు మాత్రమే ఉపయోగించుకుంటున్నాం అని అనుకుంటున్నాం, కానీ ఈ మధ్యకాలంలో ఆరోగ్యపరంగా కూడా అది ఎంతో సహాయం చేస్తుంది అని మన వైద్య నిపుణులు చెబుతున్నారు. పూర్వకాలంలో ఆయుర్వేద వైద్యంలో ఈ శంకు పుష్పాన్ని ఉపయోగించారు. అనేక పరిశోధనలు అనంతరం ఈ శంకు పూలను ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది అని అంటున్నారు. శంకు పూలనే కాకుండా ఆకులని, కాండాన్ని ఇలా మొక్కలు అన్ని భాగాలని కూడా ఆయుర్వేదంలో ఉపయోగిస్తున్నారు. శంకు పువ్వులు, ఆకులు, కాడంతో తయారు చేసిన పొడిని తీసుకోవడం వలన జ్ఞాపక శక్తిని పెంచడంతో పాటు వయస్సు పెరిగే కొద్దీ వచ్చేటటువంటి ఆల్జీమర్స్ రాకుండా కాపాడుతుంది. ఈ శంకు పుష్పం మెదడు పనితీరును మెరుగుపరిచే మతిమరుపుని తగ్గిస్తుంది.
ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ కూడా నిద్రలేమి, డిప్రెషన్ వంటి సమస్యలకు ఈ శంకుపూల టీ ఎంతో ఉపయోగపడుతుంది. శ్వాస సంబంధిత వ్యాధులను, ఉద్రోగాలను ఇది నయం చేస్తుంది. ఎవరికైనా దెబ్బలు తగిలి దెబ్బ తగిలిన ప్రాంతంలో వాపు ఉంటే ఆ వాపు పైన శంకు పుష్పం ఆకులని పసుపుతో కలిపి రుబ్బి అక్కడ రాసి కట్టు కట్టడం వలన ఆ వాపు తొందరగా నయం అవుతుంది. వారంలో రెండుసార్లు అయినా పరిగడుపున శంకుపూలను మరిగించిన నీటిని తాగడం వలన శరీరంలో ఉన్నటువంటి వ్యర్థాలు అన్నీ తొలగిపోయి జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. వాంతులు, వికారం వంటి అన్ని సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఈ పూలను మరిగించి టీలా తాగిన పొడిని తీసుకున్న కూడా శరీరంలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది.